నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున matatraya ekadasi ఏంటి ఈ రోజుకున్న ప్రత్యేకత? మరి ఆ రోజు ఏం చేసుకోవాలి? అన్ని విధాల శుభాలు కలగాలంటే ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు ఆ రోజు?
తప్పకుండా అమ్మ. ఇక్కడ మనకు వైకుంఠ ఏకాదశి అని కానీ, భీష్మ ఏకాదశి అని కానీ, ఇలా మనకు మొత్తము ఇరవై నాలుగు ఏకాదశులు అనేటువంటివి రావడం జరుగుతూ ఉంటుంది. ప్రతి నెలలో కూడా మనకు రెండు ఏకాదశులు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క మాఘమాసంలో ఇక కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఈ యొక్క ఏకాదశి మతత్రయ ఏకాదశిగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎవరికైనా కూడా వాస్తవానికి ఒక విషయం ఏమిటంటే, ఏకాదశి అంటేనే విశేషమైనటువంటి ఉపవాసాలకు ప్రసిద్ధి. సో ఉపవాసాలు ఎవరైతే ఎంతలాగా చేసుకొని ఆ రోజున చక్కగా కూడా కృష్ణ రామ అంటూ ఆ యొక్క స్వామివారి యొక్క నామస్మరణ చేసుకుంటూ, ఉపవాసం అంటే ఇక్కడ ఏదో కడుపు మార్చుకొని ఆకలి అవుతుంది నేను అయినా కూడా ఉపవాసం ఉంటున్నానే అనేటువంటిది కాకుండా, మీరు ఒకవేళ వర్క్ రిలేటెడ్ అయ్యి ఉన్నారు, ఉపవాసం చేసే ఓపిక లేదు అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా మీరు ఏదైనా ఉడికించినటువంటి దుంపలను తినే ప్రయత్నం చేయండి. పెద్దగా ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఎందుకు అంటే ముందు మన శరీరం శరీరంలోనే మనకు ఆ యొక్క భగవంతుడు అనేటువంటి వాడు ఉంటాడు కనుక ఒక వయసులో ఉండేటువంటి వారు ఆ వయసుకు తగినటువంటి పనులు కానీ ఆ వయసుకు తగినటువంటి ఉపవాసాలు కానీ చేస్తే బాగుంటుంది. వయసు అయిపోయిన తర్వాత శరీరం సహకరిస్తలేదు, నేను ఉపవాసం ఉంటా అంటే ఇబ్బంది అవుతుంది. సో దేనికైనా ఒక లిమిట్ కనుక చక్కగా ఈ ఏకాదశి రోజు ఉపవాసము ఉండే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఉపవాసం ఉండే ప్రయత్నం చేస్తూ అద్భుతంగా కూడా ఏం చేస్తారు అంటే, ఇంట్లో ఉండేటువంటి పిల్లలు, మీ యొక్క పిల్లలు కావచ్చును, మీ అన్నయ్య పిల్లలు కావచ్చును, లేదా మీ చెల్లె పిల్లలు కావచ్చును, ఎవరైనా పిల్లలకు ఈరోజు ఒక సర్ప్రైజ్, అది మనీ రిలేటెడ్ ఏదైనా వారికి ఇచ్చే ప్రయత్నం చేయండి.
వాళ్ళకి ఇష్టమైనది ఏదన్నా కొనేది ఇవ్వచ్చు.
ఏదైనా కొనిచ్చేటువంటి ప్రయత్నం చేయండి పిల్లలకు. అదేవిధంగా ఎవరైనా కూడా ఇక్కడ మనకు డొనేషన్ అంటే ఎక్కడైనా మనకు దేవాలయంలో ఏదైనా చెప్పలేం, ఫలానా ఇప్పుడు శివరాత్రి వస్తుంది, శివరాత్రికి సంబంధించినటువంటి ఏమైనా పువ్వులకు కావచ్చును, అక్కడ ఏమైనా కైంకర్యాలకు కావచ్చును, ఏమైనా డొనేషన్ ఏమైనా ఉన్నా కూడా అక్కడ వారికి డొనేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ డొనేషన్ కూడా మీ పిల్లల చేతుల మీదుగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేయడం వల్ల ఈ ekadasi రోజు పిల్లల చేతుల మీదుగా లేని వారికైనా లేదా ఈ డొనేషన్ అయినా చేయించడం వల్ల ఈ matatraya ekadasi రోజు నాడు మనము తెలిసి తెలవక చేసుకున్నటువంటి పాపాలు అనేటువంటివి కొంత విముక్తి పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ముఖ్యంగా కూడా విష్ణువు ఆలయంలో తులసిమాలను సమర్పించడం కానీ, లేదా గణపతి దేవాలయంలో గరకను సమర్పించడం కానీ ఇలాంటివి చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితం మనకు కనబడుతుంది. అదేవిధంగా ఎంతటి విశేషము అంటే వాస్తవానికి కూడా మహా అద్భుతం. మనకి ఇక్కడ ఇరవై నాలుగవ తారీఖు ekadashi, ఇక్కడ సోమవారం. సోమవారం ఎవరికి ప్రీతి? ఈశ్వరునికి ప్రీతి. సో ఇక్కడ ఈశ్వరుడు కావచ్చును, అదేవిధంగా విష్ణుమూర్తి కావచ్చును, ఇద్దరు కూడా ధ్యానంలోనే ఉంటారు. ఈశ్వరుడు వచ్చేసి విష్ణువు ధ్యానంలో, విష్ణువుడు వచ్చేసి ఈశ్వరుని యొక్క ధ్యానంలోనే ఉండే పరిస్థితి. అలాంటి ఈ సోమవారం రోజు మనకు ekadasi కలిసి రావడం ఇంకా విశేషం. కనుక ఖచ్చితంగా ఈరోజు ఎవరైతే రుద్ర అభిషేకం కావచ్చును, లేదా మనకు పంచామృతాలతో ఈశ్వరునికి అభిషేకం చేసుకున్నా కూడా విశేషమైనటువంటి ఫలితం అయితే కనబడుతుంది. ఇక్కడ కొన్ని కొన్ని దేవాలయాలలో ekadashi రుద్రాభిషేకాలు ఉంటుంది. అంటే సుమారుగా కూడా పదకొండు ఏకాదశులు కూడా, అంటే నెలలో రెండు వస్తూ ఉంటాయి మనకు. సో సుమారుగా కూడా ఒక ఐదు ఐదు నుంచి ఐదున్నర నెలలు అయితే ఇక్కడ మనకు పదకొండు రుద్రాభిషేకాలు ekadasi రోజు చేసుకున్నటువంటి పుణ్య ఫలితం అనేటువంటిది ఉంటుంది. ఇలాంటి వ్రతాన్ని కానీ ఇలాంటి దీక్షను కానీ ఎవరైనా తీసుకున్న, ఇప్పుడు మన దేవాలయంలో నడుస్తూ ఉంటుంది, ఎవరైనా ఆన్లైన్లో కూడా కావాలన్నా కూడా మనల్ని సంప్రదించవచ్చు. వారి గోత్రనామాలపై ఈ సుమారుగా కూడా ఇప్పుడు ఇప్పుడు మొదలయ్యేటువంటి మాఘమాసంలో మొదలయ్యేటువంటి యొక్క ekadashi ఆ యొక్క రుద్రం పదకొండు నెలల పాటు అంటే మన పదకొండు రుద్రాలు చెబుతూ పదకొండు ekadashi తిథులు వచ్చేటువంటి విధంగా బాగా అర్థం చేసుకోండి. అంటే సుమారుగా మనకు ఐదు నెలలకు పది ఏకాదశులు అయిపోతున్నాయి, పది రుద్రాభిషేకాలు అయిపోతున్నవి. సో ఆరో నెలలో ఒక ekadashi రోజు కృష్ణ మన శుక్లపక్షంలో వచ్చేటువంటి ekadashi రోజు నాడు మనకు వచ్చేసి ఒక ekadashi. సో పదకొండు ఏకాదశులు కంప్లీట్ ekadashi. సో కనుక తప్పకుండా ఈ matatraya ekadashi నుండి అలాంటి అభిషేకానికి ఎవరైతే ముందు పడతారో వారికి అద్భుతమైనటువంటి ఆర్థిక, అద్భుతమైనటువంటి ధనపరమైన ఆరోగ్యము, ఏలినాటి శని, అష్టమ శని అన్నిటికీ సంబంధించినటువంటి దోష నివృత్తులు అనేటువంటి జరిగిపోతూ ముందుకు చాలా అద్భుతంగా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక తప్పకుండా ఈ వీడియో ఎవరైతే చూస్తారో చూసిన వెంటనే తప్పకుండా సంప్రదించగలరు, మంచి ఫలితాన్ని పొందగలరు.
matatraya ekadasi గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.